శివ దగ్గర
అక్కడ ఉంది.
బాగుంది, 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 బాగుంది. పర్వాలేదు, చాలా బాగుంది.
Cinema blockbuster bro.
Ramp ర్యాంపే బాగానే ఉందన్నా. సూపర్ కదా సినిమా.
సూపర్ అన్న, super
super
blockbuster.
Super hit bro.
Super ఉంది. Super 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 blockbuster cinema.
పర్లేదు పర్లేదు.
జాతర
బాగుంది
బాగుంది.
Devara super hit.
Super super cinema. Super blockbuster.
Blockbuster hit అన్న, బాగుందన్న.
పర్లేదు, యావరేజ్ అండి. బాగుందన్న.
సూపర్ హిట్ అన్న సినిమా. బాగుంది భాయ్. Super super. బాగుంది సినిమా, బాగుంది, చాలా బాగుంది. బాగుందండి.
Super duper. Response అక్కడ
చాలా బాగుంది మూవీ.
కలిపి పోస్తున్నారు. బ్లాక్ బస్టర్ అన్న, 1000 కోట్ల సినిమా అన్న. సూపర్
సినిమా సూపర్.
ఒక ప్రభాస్ ఫ్యాన్ చెప్తున్నా, ఎన్టీఆర్ అంటే నాకు అభిమాని, కానీ నేను ప్రభాస్ ఫ్యాన్స్, కానీ ఒక అభిమాని చెప్తున్నా, సినిమా అయితే ఎన్టీఆర్ సినిమా అంటే ఒక రేంజ్ కాదు, మళ్ళా ఆ డైలాగ్ సినిమా స్టోరీ హైలైట్ ఉంది సినిమా. ఒక నేను ప్రభాస్ అభిమాని చెప్తున్నా.
సినిమాలో మీకు ఏం నచ్చింది?
నచ్చడం కాదు, ఎన్టీఆర్ అసలు యాక్టింగ్ నచ్చింది నాకు.
యాక్టింగ్ నచ్చిందా?
భయంకరంగా మళ్ళా ఆ డైలాగులు మొత్తం ఫిదాగా నేనైతే.
సెకండ్ హాఫ్ బాగాలేదంటున్నారు.
అవసరం లేదు, నేను చెప్తున్నా, ప్రభాస్ ఫ్యాన్స్ చెప్తున్నా నేను. యాక్టింగ్ పుక్ ప్యాక్ ర్యాంపింగ్.
డాన్స్ ఎట్టేసినాడు ఎన్టీఆర్.
మన జేఎన్టీఆర్ అని చెప్పాను, మళ్ళా నేను చెప్తున్నా ప్రభాస్ ఫ్యాన్స్ చెప్తున్నా నేను.
నచ్చింది.
చెప్పన్నా, నీకు ఎట్లా
చెప్పనా? సూపర్ డూపర్ అన్న.
బాగుందా సినిమా?
దేవుంది అది, ఎలా ఉన్నా చూసేస్తాం అంతే. అది
ఎట్టుంది యాక్టింగ్ ఎన్టీఆర్ the?
చెప్పకూడదు అన్నది, ఇంకా చూసిన వాళ్ళకి అర్థమవుతుంది అంతే.
సెకండ్ హాఫ్ బాగాలేదంటున్నారు.
ఎవడన్నా చెప్పినవాడు.
సాంగ్స్ ఎట్టున్నాయి?
సాంగ్స్ పిచ్చలనా.
సాంగ్ ఒకటే పాట నచ్చింది కానీ సాంగ్స్ గురించి చెప్పాక నేను రూపాయి చెప్తున్నాడు.
సాంగ్స్ బాలేవా?
యాక్టింగ్ బాగుంది ఇంకా.
పిచ్చలనా? యాదనా న్యూస్ ఇది?
SS public talk అనుకుంటా.
సాంగ్
బాగుంది.
బాగుంది.
Super super
super cinema.
Cinema బాగుంది, బాగా చేశాడు. సైఫ్ ఖాన్ బాగా చేశాడు. జాన్వీ కపూర్ బాగుంది. ఆ ప్రకాష్ రీడింగ్ రోల్ లైక్ ఆయన చెప్తే బాగుంది. ప్రకాష్ క్యారెక్టర్ బాగుంది, నైస్. ఆ పార్ట్ సస్పెన్స్ ఉంది.
బాగా హైలైట్, విజువల్స్ హైలైట్ NTR.
బాగుంది బాగుంది.
Thank you.
అన్నది కొట్టింది. 2024లో ఆంధ్ర వాళ్ళతో ఆంధ్ర ఎలా సేగాడిచ్చిండో, ఇప్పుడు 2024లో అదే రిపీట్ అయింది. దేవరతో దేవరతో దేశాన్ని ర్యాంప్ ర్యాంప్ ఆడిచ్చిండు.
6 సంవత్సరాలు వెయిట్ చేసినా కానీ
దేవరతో దేశాన్ని
దేవర్ అంటేనే ఒక రేంజ్.